హలో అండి, నమస్కారం. Indumathi official video మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో అండి, నమస్కారం. పని లేని వాడే నీ గురించి వాగుతాడు. నిండికుండ ఎప్పుడు దొడకదు, వణకదు, సౌండ్ చేయదు. ఖాళీ కుండనే ఎక్కువగా సౌండ్ చేస్తుంది, ఎక్కువగా అరుస్తుంది, ఎక్కువగా దొణుకుతుంది కదా. ఈ మనుషులు కూడా అంతే. పని పాట ఉంటే ఏమీ వాగరు. పని పాట లేని వాళ్ళే చెత్తవాగుడు ముందలేసుకుంటారు. అలాగే కెపాసిటీ లేని వాళ్ళే ఎప్పుడూ వాగుతూ ఉంటారు. మనకేదైనా చెప్పడానికి వచ్చారు అంటే వాళ్ళు అది నిజానికి ఒకవేళ మనకు కొందరు అందరూ అలా ఉండరు. కొందరు చెప్పేవాళ్ళు కూడా మంచి చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. ఎలాగ అంటే మామూలుగా చెప్పేవాళ్ళు నిదానంగా మంచిగా పక్కకు పిలుచుకొని ఇలా కాదు, అలా, ఇలా చేయకూడదు, ఇది తప్పు అలాగా అని చెప్తారు. కానీ ఇలా ఈ వాగే వాళ్ళు ఏం చేస్తారంటే నాకే తెలుసులే, నేనే చెప్తానులే, వాళ్ళకేం తెలీదు, ఎదుటి వాళ్ళకేం తెలీదు అన్నట్టుగా ఓవర్గా ఫీల్ అయ్యి వాగేస్తుంటారనమాట. సో అలాంటి వాళ్ళ గురించి అస్సలు పట్టించుకోవద్దు, అసలు వినొద్దు కూడా. అలాంటి వాళ్ళు వాగుడికే పనికొస్తారు కానీ మంచిగా పనికిరారు. ఆ చెప్పడం కూడా మనకేదో మంచి చేయాలని చెప్పరు, వాళ్ళ కెపాసిటీ ఎక్కువగా చేసుకోవాలని చెప్తారనమాట. అందుకే పని లేని వాడే ఎక్కువగా వాగుతాడనేది. అలాంటి వాళ్ళు వాగినప్పుడు ఖచ్చితంగా మనం అసలు పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. సో విన్నా సరే విననట్లు ఉండాలి, అసలు వినకూడదు. అట్లా వాగే వాళ్ళ సైడు చెవి కూడా పెట్టకూడదు అనమాట, అసలు అలా ఉండాలి. సో కెపాసిటీ లేని వాళ్ళే అట్లా వాగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.